Hi friends, welcome to Agiripalli రుచులు. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం ఫంక్షన్స్లో బెండకాయ ఫ్రై చేస్తారు కదండి, అలాగా ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో అయితే ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఆయిల్ పోసుకున్న తర్వాత అయితే అందులో అయితే వేరుశనగ గుళ్ళు అండి. శనగగుళ్ళు అయితే మనకి ఎన్ని కావాల్సిందో అన్ని అయితే వేసేసుకొని ఇలాగా ఫ్రై అయితే చేసేసుకొని పక్కకైతే తీసేసుకుందామండి. ఇంకా అదే ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆ ఆయిల్లోకి అయితే మనం తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అయితే జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇంకా ఈ రెండు కూడాను ఫ్రై అయితే చేసేసుకుందామండి కొద్దిగా. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులోకైతే మనం బెండకాయలు అయితే, నేనైతే బెండకాయలు అయితే నైట్ కట్ చేసేసుకున్నానండి మార్నింగ్ వండడానికి. మీరైతే నైట్ వండేటప్పుడు అయితే మార్నింగ్ అయితే కట్ చేసుకోండి. ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అయితే ఇలా ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటాయండి. ఇలా ఆరబెట్టుకోండి, ముక్కకు ముక్క తగలకుండా. ఎందుకంటే బెండకాయల్లో జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు అనేది పోయిద్ది అన్నమాట ఇలా ఆరబెట్టుకుంటే. అందుకనేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోండి, ఎండలో కూడా అవసరం లేదు. ఇలా అయితే ఆరబెట్టేసుకుంటే బాగా మంచిగా వస్తుంది. ఇందులోకి అయితే కరివేపాకు అయితే యాడ్ చేసేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోకి అయితే పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అండి, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి అయితే పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకి రుచి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా అయితే సాల్ట్ అయితే పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. ఇంకా ఇవి రెండు వేసేసుకున్న తర్వాత ఇలాగైతే ఒకసారి అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని కాసేపు అయితే ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా టెన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. ఓకేనా, ఇలా మగ్గుతున్నాయి కదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఇలా అయితే మగ్గనివ్వాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా అయితే మూత అయితే పెట్టుకోవద్దండి. ఇంక ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే అసలు పెట్టకండి. మూత పెట్టినట్టయితే గుజ్జు గుజ్జు అయిపోయిద్దండి కర్రీ అనేది. అలా పెట్టకండి. ఇంకోకేనా, ఇంకా కొంచెం మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనం కొబ్బరి అండి, ఎండు కొబ్బరి తురుముకొని అయితే వేసుకుందామండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది కొంచెం కలుపుకున్న తర్వాత అయితే ఇందులోకైతే మనం శనగగుళ్ళు కూడా ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవైతే ఇప్పుడు వేసేసుకుందామండి. అవి కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే కలిపేసుకుందామండి. మొత్తం కలిసేలాగైతే కలిపేసుకొని ఫ్రై చేసుకుందామండి. కొబ్బరి అనేది వాసన పోవాలండి, కొబ్బరి వాసన, అందుకనేసి కొబ్బరి అయితే కొద్దిగా అయితే ఫ్రై అవ్వాలండి. చాలా సింపుల్గా ఇలాగే ఇంట్లో అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఫంక్షన్స్లో వేస్తారు కదండి, ఇదే సేమ్ ఇలాగే చేస్తారన్నమాట. ఇంట్లోనే మనమైతే ప్రిపేర్ చేసేసుకుందామండి చాలా సింపుల్గా. పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెక్స్ట్ అయితే కారం అండి. కారం కూడా యాడ్ చేసేసుకున్నాం కదా, ఇంకా ఫైనల్ అయిపోయినట్టేనండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఇలా కర్రీ వేసుకొని కలిపేసుకొని తినేసినా బాగానే ఉంటుందండి. లేకపోతే రసం కానీ పప్పుచారు కానీ అలా ఏదైనా చేసుకున్నప్పుడు, టమాటా పప్పు కానీ అలా ఏదైనా చేసుకున్నప్పుడు కూడా దాంట్లో కూడా బాగుంటుందండి. ఇలా అయితే ఒక్కసారి అయితే నా స్టైల్లో అయితే చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చిందో. ఇలాగైతే చేసేసుకుందామండి. ఎంత టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.